Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. వైదిక పురోహితుల మీద అవహేళన మాట్లాడిన వ్యక్తిపై క్రిమినల్ చర్యలు తీసుకోండి, పోలీస్ అధికారికి వినతి. ఉద్యోగాల పేరుతో మోసం, అప్రమత్తంగా ఉండండి, ఎస్పీ రోహిత్ రాజ్. పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే లక్ష్యం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మెస్సీ మెరిసే ఫైనల్కు అర్జెంటీనా. పూరి జగన్నాథ్ ఉత్సవాల్లో అపశృతి. సీఎం చంద్రబాబుతో భేటీ కానున్న బీపీసీఎల్ ప్రతినిధులు. పాన్ ఇండియా మూవీతో Kiran Abbavaram interesting title reveal. మహారాష్ట్రలో భూకంపం, రిక్టార్ స్కేల్పై నాలుగు పాయింట్ ఐదు తీవ్రతగా నమోదు. విడాకుల భరణంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు. నటి జాక్వెలిన్కు మరోసారి ఈడీ సమన్లు. వైదిక పురోహితుల మీద అవహేళనగా మాట్లాడిన వ్యక్తిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఖమ్మం పట్టణ పురోహిత సంఘం అధ్యక్షులు శ్రీ మారుతి వీరభద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో పోలీస్ అధికారికి వినతిపత్రం అందజేశారు. అనంతరం పురోహిత సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ దాసు పైలా అనే మూర్ఖుడు పురోహితుల మీద సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడడం హేయమైన చర్య అని, నీవు సంస్కారహీనుడవని, నీలాంటి వారు వైష్ణవ జాతికే తలంపుగా తయారయ్యారని మండిపడ్డారు. ఇకనైనా నీ అహంకార పూరిత మాటలు విరమించుకొని యావత్ బ్రాహ్మణ పురోహితులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దాసు పైలా మీద న్యాయ పోరాటానికి కూడా వెనుకాడబోమని హెచ్చరించారు. నిరుద్యోగ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఎలాంటి వాళ్ళు ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్నారని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రమోషన్ల పేరుతో అరవై మంది అమాయక నిరుద్యోగులకు టోకరా నాలుగు కోట్ల ఎనిమిది లక్షల వసూలు వేసిన గరానా మోసగాళ్లు. ఈ ఘటనలో పదమూడు మంది నిందితులను గుర్తించామని, ఇప్పటికి పది మందిని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. సీతారామ ఎత్తిపోతల పథకంలో భాగంగా ములకలపల్లి మండలం పూసగూడెం పంప్ హౌస్ ను మంగళవారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పంప్ హౌస్ లో ఏర్పాటు చేసిన మోటార్లు చైనా షాంఘై కంపెనీ రూపొందించినవని, చైనా నుండి ఆ కంపెనీ ఇంజనీర్లు రావాల్సి ఉందని, వచ్చిన అనంతరం పంప్ హౌస్ యొక్క ట్రైలర్ నిర్వహిస్తామని తెలిపారు. అతి త్వరలో చైనా ఇంజనీర్లు రావడానికి భారత ప్రభుత్వం చైనా ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నదని తెలిపారు.
ఇల్లెందు ప్రాంతంలో కూడా ఈ గోదావరి జలాలు ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతామో తీసుకెళ్ళి గోదావరికి పై భాగంలో ఉన్నటువంటి ప్రగళ్లపల్లి ఎత్తిపోతల పథకం తీసుకుంటే అక్కడ కూడా భద్రాచలం నియోజకవర్గానికి తాలిపేరు ఉన్నప్పటికీ కూడా దుమ్మగూడెం మండలంలో ముప్పై వేల ఎకరాలకు సేద్యం వచ్చే అవకాశం ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాను. దీనివల్ల అన్ని నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాల్లో యావరేజ్న నియోజకవర్గానికి లక్ష ఎకరాలు కొత్తగా సేద్యం ఇచ్చే అవకాశం, సాగునీరు ఇచ్చే అవకాశం ఉంటుంది. మంచినీటి పథకాలు కూడా వైరా ప్రాజెక్టులో, పాలేరు ప్రాజెక్టులో ఉన్నాయి కాబట్టి వీటికి కూడా భవిష్యత్తులో సాగర్ నీళ్లు రాకపోయినా గోదావరి జలాలతోటే సాగునీరు, తాగునీరు గోదావరి తల్లితోటి మనం తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లా అధికారులు కలెక్టర్ గారు జితేష్ గారు, పిఓ గారు రాహుల్ గారు, ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గారు, ప్రియమైన ఇంజనీరింగ్ అధికారులు సిఈ గారు, మాకు అడ్వైజరు పెద్ద ఆయన, ఈ వయసులో ఆయనకు అవసరం లేకపోయినా ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ ఇంపార్టెన్స్ గురించి ఆయన అయితేనే చేయగలుగుతాడనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే ఆయన గారిని మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చి పంపించారు.
కోపా అమెరికా ఫుట్బాల్ లీగ్లో అర్జెంటీనా ఫైనల్కు చేరింది. కెనడాతో జరిగిన మ్యాచ్లో మెస్సీ, అల్వరెజ్ మెరవడంతో రెండు గోల్స్ తేడాతో గెలుపొందింది. మరోవైపు ఐఎన్టీఎల్ మ్యాచ్లో అత్యధిక గోల్స్ చేసిన వారిలో మెస్సీ రెండో స్థానానికి చేరారు. మొదటి స్థానంలో రొనాల్డో ఉన్నారు. రేపు జరిగే సెమీస్లో ఉరుగ్వే, కొలంబియా తలపడనున్నాయి. గెలిచిన జట్టు ఫైనల్కు చేరనుంది. ఓడిన టీం మూడవ స్థానం కోసం కెనడాతో పోటీ పడనుంది. పూరి జగన్నాథుని ఉత్సవాల్లో అపశృతి చోటు చేసుకుంది. ఉత్సవాల్లో భాగంగా రథం నుండి గుడించాకు తీసుకెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాదవశాత్తు పూజారులపై బలభద్రుడి విగ్రహం పడింది. దీంతో ఐదుగురు పూజారులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అంతకుముందు జూలై ఏడున కూడా జగన్నాథ రథయాత్ర సందర్భంగా రథాన్ని లాగుతుండగా జనం రావడంతో తొక్కిసలాట జరిగింది. నాలుగు వందల మంది భక్తులకు గాయాలయ్యాయి. ఇప్పుడు బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. మచిలీపట్నంలో రిఫైనరీ ఏర్పాటుకు బీపీసీఎల్ సుముఖంగా ఉందని ఎంపీ బాలశౌరి తెలిపారు. రాష్ట్రానికి వచ్చిన బీపీసీఎల్ ప్రతినిధులు విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్నారు. కాసేపట్లో సీఎం చంద్రబాబుతో సమావేశం కానున్నారు. అరవై వేల కోట్ల పెట్టుబడితో ఏర్పాటయ్యే ఈ రిఫైనరీ కోసం రెండు నుండి మూడు వేల ఎకరాల భూమి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తోంది. దీని ద్వారా ఇరవై ఐదు వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. ఎస్ఆర్ కళ్యాణ మండపం, రాజావారు రాణిగారు సమ్మతమే వంటి సినిమాలతో ప్రేక్షకులను తనదైన స్టైల్లో అలరించిన నటుడు కిరణ్ అబ్బవరం అయితే త్వరలో మరో పాన్ ఇండియా లెవెల్ మూవీతో కూడా రాబోతున్నట్లు రీసెంట్ గా సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేశాడు. ఇకపోతే శ్రీచక్ర ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై గోపాలకృష్ణ నిర్మాతగా సందీప్ సుజీత్ సంయుక్త ఆధ్వర్యంలో ఇరవై కోట్ల బడ్జెట్ తో ఈ చిత్రం తెరకెక్కుతుండగా తాజాగా దానికి సంబంధించిన టైటిల్ ను కగా ఖరారు చేస్తూ ప్రకటించారు. మహారాష్ట్రలోని హింగోలిలో భూకంపం సంభవించింది. హింగోలిలో కలంనూరి తాలూకాలోని రామేశ్వర్ తండాలో బుధవారం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు భూకంపం వచ్చిందని నాందేడ్ జిల్లా పరిపాలనాధికారి తెలిపారు. రిక్టార్ స్కేల్ పైన నాలుగు పాయింట్ ఐదు తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయని అధికారులు తెలిపారు. నాందేడ్, పర్బాని, ఛత్రపతి సంభాజీనగర్, వాషిం జిల్లాలోనూ ప్రకంపనలు వచ్చాయని వెల్లడించారు. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు కూడా భరణానికి అర్హులేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పీసీ ప్రకారం విడాకులు తీసుకున్న తన భార్యకు భరణం చెల్లించాలంటూ ఇచ్చిన కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ ముస్లిం వ్యక్తి ఎస్సీలో పిటిషన్ వేశారు. విచారణ జరిపిన జస్టిస్ నాగరత్న ధర్మాసనం ఆ పిటిషన్ కొట్టివేసింది. విడాకుల తర్వాత ముస్లిం మహిళలు భర్త నుంచి భరణం కోరవచ్చని ఆ సెక్షన్ వారికి వర్తిస్తుందని తెలిపింది. మనీ లాండరింగ్ కేసు నిందితుడు సుకేష్ చంద్రశేఖర్ కు సంబంధించిన కేసులో నటి జాక్వెలిన్ ఫెర్నాండెజ్ కు ఈడీ మరోసారి సమన్లు జారీ చేసింది. మరోసారి విచారణకు రావాలని ఆదేశించింది. ఫోర్టిస్ హెల్త్ కేర్ మాజీ ప్రమోటర్ శివిందర్ మోహన్ సింగ్ భార్య అదితి సింగ్ తో సహా ఉన్నత స్థాయి వ్యక్తులను రెండు వందల కోట్లకు మోసం చేసిన ఆరోపణలకు సంబంధించి నటిని ఈడీ గతంలోనే విచారించింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వైదిక పురోహితుల మీద అవహేళన మాట్లాడిన వ్యక్తిపై క్రిమినల్ చర్యలు తీసుకోండి, పోలీస్ అధికారికి వినతి. ఉద్యోగాల పేరుతో మోసం, అప్రమత్తంగా ఉండండి, ఎస్పీ రోహిత్ రాజ్. పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే లక్ష్యం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మెస్సీ మెరిసే ఫైనల్కు అర్జెంటీనా. పూరి జగన్నాథ్ ఉత్సవాల్లో అపశృతి. సీఎం చంద్రబాబుతో భేటీ కానున్న బీపీసీఎల్ ప్రతినిధులు. పాన్ ఇండియా మూవీతో Kiran Abbavaram interesting title reveal. మహారాష్ట్రలో భూకంపం, రిక్టార్ స్కేల్పై నాలుగు పాయింట్ ఐదు తీవ్రతగా నమోదు. విడాకుల భరణంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు. నటి జాక్వెలిన్కు మరోసారి ఈడీ సమన్లు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.